నేను భరోసా ఇస్తున్నానని చెప్పిండు. ఆ రోజే మా భవిష్యత్తుకు పునాది అనుకున్నాం, కానీ మా మీరు భరోసా ఇచ్చి మా భవిష్యత్తుకు కంచెలు కట్టినట్టుగా మమ్మల్ని ఈరోజు ఎందుకు వేధిస్తున్నారు? ఏదైతే ఉన్నదో బల్మూరి వెంకటన్న క్రియా సార్కి మేము కాలు మొక్కి చెప్తున్నాం, ప్రభుత్వానికి మా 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 బాధల్ని విన్నవించండి. మీరు గ్రూప్ టూ వాళ్ళకే కాదు, మేము కూడా మీ మీ ప్రభుత్వం రావడానికి మేము ఎంతో సహకరించినాం. ప్రతి ఇంట్లో నుండి మేము ఈరోజు DSC బీఎస్సీ అభ్యర్థులు మేము ఉన్నాం. ప్రతి ఇంట్లో నుండి ఒక నిరుద్యోగిగా మీ ప్రభుత్వానికి గెలిపించడానికి మేము ఎంతో ప్రయత్నించినాం. కానీ ఈరోజు బల్మూరి వెంకటన్న కానీ రియా సార్ కానీ మేము పాదాభివందనాలు చేస్తున్నాం. మేము ఇక్కడ ఉద్యమం చేస్తున్నప్పుడే మధ్యాహ్నం మధ్యాహ్నానికి లైవ్లోకి వచ్చి రియా మాకు DSC అస్సలకి పోస్ట్ పోన్ కాదు, అస్సలకి పోస్ట్ పోన్ కాదు, ఎందుకు కాదు అస్సలకి మేము రాసిన తెచ్చి డబ్బులు టెట్ ఇది అన్నిటికీ మాకు మినిమం మినిమం మాకు తగిన సమయం లేకుండా మాకు వెంటనే పదిహేడు రోజులలో మాకు DSC ప్రకటిస్తే మేము ఎవరితో గోస చెప్పుకోవాలి? మీతోటే కదా మీ గోస చెప్పుకునేది. అలాంటి వాళ్ళ మీరు ప్రభుత్వానికి మా గురించి మమ్మల్ని వెనకకి నెట్టేసి మమ్మల్ని ఎందుకు ఇంత ఇంత గోసకు గురి చేస్తున్నారు? మేము మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని గెలిపించడంలో మేము భాగస్వాములం కాదా? గ్రూప్ టూ వాళ్ళే భాగస్వాములా? మేము కూడా ప్రతి ఒక్కరం ఊరూరా తిరిగి ప్రతి ఇంట్లో పేద కుటుంబంలో ఉన్నది DSC బీఎస్సీ అభ్యర్థులు మాత్రమే. గ్రూప్ టూ వాళ్ళు అంతో ఇంతో ఉన్న వాళ్ళు చదువుకుంటారు, కానీ డిగ్రీ ఇంటర్మీడియట్ అయిపోయి మాకు ఏ రూపాయి లేకున్నా సరే ఫీజుల కోసం మేము కట్టుకోలేని పరిస్థితుల్లో మేము DSC చేసుకుని ఏదో బడి పంతులు కావాలనుకున్నాం. కానీ ఈరోజు బడికి మీరు కూడా ఒక టీచర్లు మిమ్మల్ని తయారు చేసింది, మీరు అది మర్చిపోతున్నారు. ఎందుకు మర్చిపోతున్నారు? మమ్మల్ని ఎందుకు ఇంత గోస గురి చేస్తున్నారు? దయచేసి మిమ్మల్ని పాదాభివందనాలతో మేము అందరం వేడుకుంటున్నాం. మీ ప్ర ప్రతి ఒక్కరిని మేము వేడుకుంటున్నాం. మాకు మినిమం రెండు కనీసం రెండు నెలల సమయం మమ్మల్ని మాకు ఇచ్చి ఈ మానసిక ఒత్తిడి నుండి విముక్తి చేస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తలా రెండు నిమిషాలు సమయం లేదు. ఆడపిల్లలు మీరు కూడా రండి, ముందుకు రండి మీరు, ఏం కాదు. అందరూ అన్న మాట్లాడ ముందుకు రా కొంచెం, ఇక్కడ కొంచెం ముందుకు వచ్చి తీయండి.